Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలి అనుకునే అంశం, జగనన్న మరో కుట్రకు తెరతీశాడు. గత ఎన్నికల్లో ఆయనకు బాగా పనికొచ్చిన అంశం అయింది. ఆ తరువాత ఆయన నిమ్మకు నీరెత్తినట్టు కూర్చొని దాన్ని తుంగలో దొక్కేసి పక్కన పాడేసింది. ఇప్పుడు బూజు దులిపి బయటకు తీసి ఆ అంశాన్ని తిరిగి మాట్లాడుతున్నాడు అని అంటే దాన్ని మోసం, కుట్ర అనక వేరేమనాల్సింది. ఆ జగనన్న ఆడబోతున్న కొత్త నాటకం ఏమిటి? ఇప్పుడు దాన్ని మళ్ళీ తెరపైకి తీసుకురావటం వెనుకున్న జగన్మోహన్ రెడ్డి అసలు కుట్ర ఏమిటి అని నేను మీకు వివరించబోయే ముందుగా Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మరో 10 మందికి షేర్ చేయండి. ఇక జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో కూడా పాత ఎన్నికల్లో వాడిన ఒక అంశాన్ని బయటకు తీయబోతున్నట్టుగా ఒక ఫీడర్ అంటే ట్రైలర్ లాంటిది ఒకటి బయటకు వదిలాడు. ఏం జరుగుతుందో చూద్దాం, ఎవరెవరు ఏమనుకుంటున్నారో చూద్దాం, మనం దీని మీద మళ్ళీ మాట్లాడే అవకాశం ఉందా లేదా అని ఒక చిన్న ట్రైల్ వేశాడు. నిన్న ట్విట్టర్లో ఎక్స్లో ఒక ట్వీట్ చేయటం జరిగింది. ప్రత్యేక హోదా ఏమైంది మోడీ గారు అని. ఏమైంది మోడీ గారు? మోడీ గారే చెప్పాలా ప్రత్యేక హోదా ఏమైందనేది? ప్రత్యేక హోదా ఏమైంది అని జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. మరి మోడీ గారిని అడుగుతారేంటి ప్రత్యేక హోదా ఏమైందని? ప్రత్యేక హోదా సాధించి తీరుతాం. 2014 నుంచి 2019 వరకు వాళ్ళతోటి కలివిడిగా బాగా తిరిగి పూసుకొని రాసుకొని తిరిగి ప్రత్యేక హోదా సాధించలేకపోయారు. అదే మేమైతే సాధించి తీరుతాం చూడు, ఇప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వనందుకు గాను మేము మా ఎంపీలందరూ రాజీనామా కూడా చేసేస్తారు చూడని 6 నెలలు కంటే తక్కువ సమయం ఎన్నికలను చూసుకొని రాజీనామా చేశాడు. ఎందుకంటే ఈ ప్రత్యేక హోదా అంశం రెఫరెండంగా గనక ఎన్నికలు ఏమైనా జరిగి ఈ ఎంపీలందరూ తిరిగి గెలవలేకపోయారనుకోండి, పరువు అంతా పోతుందని చెప్పేసి అదొక డ్రామా ఆ రోజు ఆడటం జరిగింది. మళ్ళీ మరి 19 నుంచి ఇప్పటి వరకు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నాకే అత్యధికంగా ఎంపీ సీట్లు ఇచ్చారంటే కేంద్రం మెడలు వంచి నేను ప్రత్యేక హోదాని తెస్తాను చూడు, ప్రత్యేక హోదా మొత్తాన్ని చంద్రబాబు నాయుడు తొంగలో దొక్కేశాడు, అదేదో ప్యాకేజ్ ఇస్తాం అనగానే ఒప్పేసుకుని అది కూడా తేలేకపోయాడు, ఇంత అసమర్థుడిని మనం ఎన్నుకున్నాం, మేమైతే కేంద్రం మెడలు వంచైనా సరే తీసుకొస్తాం చూడని మాకు ఎంపీలను ఇవ్వమన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా బాగా నమ్మినట్టున్నారు, 22 మంది ఎంపీలను ఇచ్చారు. ఇచ్చిన వెంటనే వెంటనే మాట మార్చేశాడు. వాళ్ళకే బీజేపీ పార్టీ వాళ్ళకే తగినంత బలం ఉంది, ఇక మన ఎంపీలతోటి పనే లేదు కాబట్టి మనం ఇప్పుడు ప్రత్యేక హోదా అని ప్లీజ్ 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 అని అడుక్కోవటం తప్ప వాళ్ళని మోకాళ్ళు పట్టుకొని లా కింద పడేయటమో మెడలు పట్టుకొని గట్టిగా కిందకు వంచటమో మనం చేయలేము, ఇక మనం చేయగలిగేది ఏమీ లేదని ఈరోజు మాత్రం ట్విట్టర్లో ఒక ట్వీట్ చేశారు. ప్రత్యేక హోదా ఏమైంది మోడీ గారు అంటే మోడీ గారు ఏం చెబుతారు? మోడీ గారా చెప్పాల్సింది. ప్రత్యేక హోదా ఏమైంది జగనన్న అని ప్రజలు అడుగుతూ ఉన్నారు, సమాధానం చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి. కానీ దీన్ని మొత్తం అలాగా ఈ పొత్తుల మీదకి నెట్టేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ ఒక కూటమిగా మహాగఠబంధన్ లాగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు పోటీకి వచ్చారు కాబట్టి ఏదో బీజేపీని అడుగుతున్నట్టు మోడీని అడుగుతున్నట్టు ప్రత్యేక హోదా ఏమైంది మోడీ గారు అని ఒక ట్వీట్ చేశారు. అఫ్కోర్స్ దానికి కూడా ప్రజలందరూ బాగా కింద కామెంట్ల రూపంలో బాగా బుద్ధి చెప్పేశారనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఏమైందని చెప్పాల్సింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. మోడీ ఎప్పుడో చెప్పేశాడు ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యాయం, హోదా ఎవరికి ఇవ్వటం లేదు అని. ఆ తర్వాత ఇవ్వాల్సిన వాళ్ళకి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళు ఇచ్చేసి వాళ్ళు తప్పాల్సిన మాట అంతా తప్పేశారు, అది వేరే విషయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం ఇవ్వరు. ఎందుకంటే ఈ విభజనలో భాగం కేవలం కాంగ్రెస్ పార్టీ అని అనుకుంటే ఆ రోజు బీజేపీ కూడా దీన్ని గట్టిగానే సమర్థించింది. సుష్మా స్వరాజ్ కూడా పెద్దమ్మ మీకు తెలంగాణ ఇచ్చిందని అనుకుంటున్నారేమో, దాని వెనక చిన్నమ్మ పాత్ర కూడా ఉంది, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి అని ఇది ఆ పార్టీ అధ్యక్షురాలు, ఆ పార్టీలో తెలంగాణకి ఆ రోజున ప్రాతినిధ్యం వహిస్తున్న సుష్మా స్వరాజ్ కూడా చెప్పింది ఆ రోజున, మీరు కూడా మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి అని. అంటే విభజనలో కాంగ్రెస్కి ఎంత భాగం ఉందో ఖచ్చితంగా బీజేపీకి కూడా అంత భాగం ఉంది. విభజన హామీలని అమలు చేయాల్సింది కాంగ్రెస్ పార్టీయే కాదు, బీజేపీ కూడా చేయాల్సింది ఉంది. కానీ ప్రత్యేక హోదాని ఎట్నొకటి ఎగ్గొట్టేసేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం లేకుండా చేసేసేయాలి, అది ఆ పని చేసేసాడు మోడీ. కానీ ప్రత్యేక హోదా నేను సాధిస్తాను అని జగన్మోహన్ రెడ్డిని ఎవరు వాగ్దానం ఇవ్వమన్నారు? మెడలు వంచి తీసుకొస్తానని ఎవరు చెప్పమన్నారు? ఆ రోజు అధికారం అవసరమైంది జగన్మోహన్ రెడ్డికి. అధికారంలోకి రావటం కోసం ఏమి కావాలంటే అవి, ఎన్ని కావాలంటే అన్నీ చేసేస్తానని చెప్పే దాంట్లో ప్రత్యేక హోదాను కూడా కలుపుకున్నాడు. ఆ తరువాత కేంద్రంలో ఉన్న మోడీనో Amit Shah నో కలవటానికి ఎన్నో పదుల సంఖ్యలో వెళ్ళి అక్కడికి వెళ్ళొచ్చిన అప్పుడల్లా ఒక ప్రింటెడ్ మెటీరియల్ ఒక దాన్ని బయటకు రిలీజ్ చేయటం తప్ప అందులో ఒక్కటి సాధించుకొచ్చింది లేదు. అందులో ఈ ప్రత్యేక హోదా కూడా ఉంది. మొన్నటికి మొన్న పోయినప్పుడు కూడా ఈ ప్రత్యేక హోదా అంశం మీద నేను మాట్లాడానని ఒక కాగితం రిలీజ్ చేశారు. ఏ రోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడింది లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా చెప్పాడు, ఇక మనతోటి వాళ్ళకి పని లేదు అని. కానీ నిజంగానే ఈ ఎంపీలతోటి వాళ్ళకి పని లేకుండా పోయిందా? లోక్సభలో సరే వాళ్ళకే బాగా గట్టిగా బలం ఉన్నా, మరి రాజ్యసభ సంగతి ఏమిటి? రాజ్యసభలో ప్రతి బిల్లుకి, బీజేపీ పెట్టిన ప్రతి బిల్లుకి బేషరతుగా మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? వీళ్ళ ఎంపీలు కాదా? విజయసాయిరెడ్డి కూడా మోడీని రాజ్యసభలో పొగిడిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఒక్కసారన్నా ప్రత్యేక హోదా గురించి ఒక్క ప్రశ్న అయినా లేవనెత్తినట్టుగా ఏమన్నా కనపడుతుందా అంటే ఏం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు పొత్తు పెట్టుకొని వస్తున్నారు అనగానే ఆ పొత్తుల కూటమి మీద ఒక పెద్ద బండెత్తి పడేయటానికి ప్రత్యేక హోదా అనే ఒక రాయి తీసుకున్నాడు. అది చేయి జారిందో మరి ఏం జరిగిందో వాళ్ళ నెత్తినే పడ్డట్టుగా కనిపిస్తానే ఉంది. ఇప్పుడు ప్రత్యేక హోదా తీసుకురాలేకపోవటం అనేది చంద్రబాబు నాయుడికి ఎంత పాత్ర ఉందో అందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా అంతే ఉందిగా. ఇవ్వంది అదే మోడీ. ఆ రోజు చంద్రబాబు నాయుడికైనా సరే, ఈరోజు జగన్మోహన్ రెడ్డికైనా సరే ఈ ప్రత్యేక హోదాని ఇవ్వకుండా ఆపి అడ్డం పడుతుంది కేంద్రంలో ఉన్న ఆ బీజేపీయే, ఆ మోడీయే, ఆ Amit Shah అనే సంగతి అందరికీ తెలుసు. మరి వాళ్ళు పొత్తులు కూటమి ఒకటి కట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తే ఏం చేయాలో ప్రజలు చేస్తారు. కానీ మీరేం చేశారు? ఈ 5 సంవత్సరాలు అదే మోడీ దగ్గర మోకరిల్లి అప్పుల కోసం కానీ మీ కేసుల కోసం కానీ ఎన్నో రకాల ప్రయత్నాలు చేసుకుని FRBM పరిధి దాటిని మించి మరి ఏ రాష్ట్రము చేయనన్ని అప్పులకి తీసుకుని మీ మాత్రం పర్మిషన్ తీసుకుంటే నిర్మలా సీతారామన్ ఆశ్చర్యపోయి జగన్మోహన్ రెడ్డి మోడీకి దత్తపుత్రుడు లాంటి వాడని చెప్పింది. మరి అలాంటి ఆ బీజేపీ పార్టీని ఇప్పుడు ప్రత్యేక హోదా ఏమైందని మీరు ప్రశ్నించే హక్కు మీకుంటుందా? కాకపోతే ప్రజల్లో ఒక చిన్న విద్వేషం రేపటానికి నేను మాత్రమే ప్రత్యేక హోదా సాధించగలనని ఆ రోజు చెప్పిన మాటని ఈ రోజుకి మళ్ళీ లైవ్లోకి తీసుకురావటానికి ప్రత్యేక హోదా తేలేకపోయిందని చంద్రబాబు నాయుడు మీద, ఇవ్వలేదని మోడీ మీద, పాచిపోయిన లడ్డూలని ఏం చేస్తున్నాడని పవన్ కళ్యాణ్ మీద ఒక బండేయటానికి ఇప్పుడు మరొక కుట్రకి తెరదీస్తే అది బూమరాంగ్ అయినట్టుగా కనిపిస్తానే ఉంది. ప్రజలందరూ మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. కానీ దీని మీద ఎటువంటి అంశాన్ని తీసుకుని ముందుకెళ్తారో, మరి ఏ కొత్త దారులు తీసుకొస్తారో అది ఏం తెలియదు. కాకపోతే ఇప్పటికీ ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి ఉన్న బంధం గురించి ప్రజలందరికీ తెలుసు. అంత తెలిసిన తర్వాత కూడా ప్రత్యేక హోదా ఏమైందని మోడీనే కాదు జగన్మోహన్ రెడ్డిని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు. దానికి సమాధానం చెప్పాల్సింది మాత్రం కేవలం జగన్మోహన్ రెడ్డే. ఇదే ఈరోజు kundabaddalu.